మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశం గర్వపడే గొప్ప ఇంజనీర్, సాంకేతిక శాస్త్రవేత్తగా సేవలు చేసి చిరస్మరణీయంగా నిలిచిపోయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య సెప్టెంబర్ 15, 1860లో శ్రీనివాస శాస్త్రి వెంకటమ్మ దంపతులకు ముద్దెనహళ్లి గ్రామం, కొలార్ జిల్లా, మైసూరు రాజ్యం, ఇప్పటి కర్ణాటకలో జన్మించిండు. తండ్రి శ్రీనివాస శాస్త్రి సంస్కృత పండితుడు, తల్లి వెంకటమ్మ గృహిణి. తండ్రి శ్రీనివాస శాస్త్రి విశ్వేశ్వరయ్య చిన్నతనంలోనే మరణించడంతో తల్లి వెంకటమ్మ కుటుంబ బాధ్యతలు చేపట్టిండ్రు. సాధారణ రైతు కుటుంబానికి చెందినప్పటికీ తల్లి వెంకటమ్మ పిల్లలను విద్య పరంగా మంచి స్థాయికి చేర్చేలా కృషి చేసింది. విశ్వేశ్వరయ్య చిన్నతనంలో ముద్దెనహళ్లి ప్రాథమిక విద్యను స్వగ్రామమైన ముద్దేనహళ్లి, కర్ణాటక లోనే పూర్తి చేసిండు. అనంతరం మాధ్యమిక విద్య కోసం బెంగళూరుకు వెళ్లి అక్కడి సెంట్రల్ హైస్కూల్ బెంగళూరులో చేరిండ్రు. విశ్వేశ్వరయ్య గారు ఇంటర్మీడియట్ విద్య బెంగళూరులోని సెంట్రల్ కాలేజ్లో FA పూర్తి చేసిండ్రు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉండడంతో విశ్వేశ్వరయ్య విద్య కొనసాగించేందుకు భాగస్వామ్యంగా ప్రైవేట్ ట్యూషన్లు చెప్పేటోళ్లు. FA పూర్తి చేసిన తర్వాత విశ్వేశ్వరయ్య గారు 1881లో పూణే ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రవేశం పొందిండ్రు. విద్యలో మితిమీరిన క్రమశిక్షణ, పట్టుదల కలిగి ఉండేవారు విశ్వేశ్వరయ్య గారు. మొదట బొంబాయి ప్రభుత్వ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసిండు. 1903లో సుక్కుర్ బ్యారేజ్, సింధు నది ప్రాజెక్ట్, పాకిస్తాన్ పనిలో కీలక పాత్ర పోషించిండ్రు విశ్వేశ్వరయ్య. ఆటోమేటిక్ ఫ్లడ్ గేట్స్ రూపకల్పన చేసి వాటిని 1903లో పూణేలోని ఖడక్వాస్లా ఆనకట్టలో అమలు చేసిండు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు 1912 నుండి 1918 మధ్య కాలంలో మైసూరు మహారాజా కృష్ణరాజ వోడేయార్ 4 రీల్లో దివాన్ ప్రధానమంత్రిగా పనిచేసిండు. ఈ విశ్వేశ్వరయ్య గారు తన జీవిత కాలాన్ని దేశాభివృద్ధికి ఎక్కువ సమయం వెచ్చించిండు. విశ్వేశ్వరయ్య గారి కొన్ని ప్రాజెక్టులలో కృష్ణరాజసాగర్ ఆనకట్ట, ఆసియా ఖండంలో తొలి భారీ కాంక్రీట్ డామ్, కర్ణాటక స్టీల్ పరిశ్రమకు ఆద్యుడు, Bhadravati iron and steel works, సాగు తాగునీటి కోసం భద్రా డ్యాం, 1908లో హైదరాబాద్లో భారీ వరదల తర్వాత విశ్వేశ్వరయ్య గారి సూచనలతో బలమైన డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించిండ్రు. కర్ణాటకలోని ప్రముఖ ఇంజనీరింగ్ యూనివర్సిటీ.
Sir Mokshagundam Visvesvaraya technological university Visvesvaraya గారి కట్టడాల్లో ఒకటి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు బ్రిటన్, జపాన్, అమెరికా, రష్యా దేశాలను సందర్శించి టెక్నాలజీ అభివృద్ధిని అధ్యయనం చేసిండ్రు. జపాన్ పారిశ్రామిక అభివృద్ధి చూసి ఆ భారతదేశం కూడా ఇదే విధంగా అభివృద్ధి చెందాలి అని పేర్కొన్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య. విశ్వేశ్వరయ్య గారి కృషికిగాను 1955లో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న పొందిండ్రు. 1915లో బ్రిటిష్ ప్రభుత్వం నైట్హుడ్ అవార్డు అందించడంతో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి సర్ అనే గౌరవం లభించింది. కోల్కతా, మద్రాస్, బనారస్ యూనివర్సిటీల నుండి లభించిన గౌరవ డిగ్రీలు డాక్టర్ ఆఫ్ సైన్స్ విశ్వేశ్వరయ్య గారికి గౌరవాన్ని తెచ్చిపెట్టినాయి. ఏప్రిల్ 14, 1962న 101 సంవత్సరాల వయస్సులో బెంగుళూరులో సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య చివరి శ్వాస విడిచిండ్రు. విశ్వేశ్వరయ్య గారి గౌరవార్థం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15న ఇంజనీరింగ్ డే గా జరుపుకుంటారు. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, భారతదేశం అభివృద్ధి కోసం మోక్షగుండం విశ్వేశ్వరయ్య నీటి నిర్వహణ పారిశ్రామిక విప్లవానికి పునాది వేసిందో. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం.